మరియ తల్లి పుణ్యక్షేత్రాల వద్ద కొబ్బరికాయలు కొట్టడం, గుండు కొట్టించుకోవడం, మోకాళ్ళ మీద నలవడం, వీటి వల్ల రక్షణ వస్తుందా? ఇలా చేస్తే రక్షణ వస్తుంది అని క్యాథలిక్ చర్చ్ బోధిస్తుందా అనే అంశం గురించి వాళ్ళు లోతుగా పరిశీలిద్దాము. అవినాష్ అనేవారు మనకి ప్రశ్నను పంపించారు. మేరీ మాతకి కొబ్బరికాయలు కొట్టడం, గుండు కొట్టించుకోవడం, మోకాళ్ళ మీద నడవటం, హారతులు ఇవ్వడం కరెక్టేనా బ్రదర్? ఇలా చేసిన వాళ్ళు పరలోక రాజ్యం చేరతారా? బైబిల్ ఏమని సమాధానం ఇస్తుంది వీటి మీద అని జాగ్రత్తగా వినండి. కొబ్బరికాయలు కొట్టడం ద్వారా, గుండు చేయించుకోవడం ద్వారా, మోకాళ్ళ మీద నడవడం ద్వారా, హారతి ఇవ్వడం ద్వారా, ఊదికడ్డీలు వెలిగించడం ద్వారా, క్యాండిల్స్ వెలిగించడం ద్వారా రక్షణ రాదు. కేవలం వీటిని చేయడం ద్వారానే పరలోకం చేరతాము అని అనుకోవడం అది ఒక పిచ్చి చర్య అని చెప్పొచ్చు. దాని ద్వారా పరలోకం చేరుకోవడం అనేది అసంభవం. క్రీస్తు ప్రభు చాలా సూటిగా చెప్పారు, నేనే మార్గమును, జీవమును, సత్యమును అని. కాబట్టి కేవలం వీటి ద్వారానే పరలోకం చేరతాము అని అనుకోవడం జరగనటువంటి పని. మనం పరలోకం వెళ్ళాలి అని అంటే ఒక్కటే మార్గం, యేసుక్రీస్తును నమ్మి ఆయన బోధనల ప్రకారం నడుచుకుంటూ పాపాలను ఒప్పుకొని దివ్య సత్ప్రసాదాన్ని క్రమం తప్పకుండా స్వీకరించడం ద్వారా మనం పరలోకానికి వెళ్ళగలము. దేవుని కృపలో నిరంతరం నిలిచి ఉండడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. కృపలో ఉండడము అనంటే మనలో ఏ పాపం లేకుండా జీవించడం. పాపం చేసినప్పుడు వెళ్ళి పాప సంకీర్తన ద్వారా దేవుని యొక్క కరుణను పొందడమే దీని యొక్క ప్రధాన లక్ష్యం. ఇప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది, టెంకాయలు, కొబ్బరికాయలు, దండలు వీటన్నింటినీ తప్పకుండా చేయాలని చర్చి బోధిస్తుందా అని కొందరు అడుగుతూ ఉంటారు. ఇవన్నీ మనకు రక్షణను తీసుకొచ్చేవి కాదు, పోగొట్టేవి కాదు. వీటిని తప్పనిసరిగా చేయాలి అని క్యాథలిక్ చర్చి ఎక్కడా చెప్పడం లేదు. ఇవన్నీ ఆప్షనల్ అండ్ పర్సనల్, అంటే ఇవన్నీ వ్యక్తిగతం మరియు ఐచ్ఛికం. మీకు చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే లేదు, అంతే. ఇప్పుడు ఇంకొక ప్రశ్న వస్తుంది, వీటి ద్వారా పరలోకం వెళ్ళనప్పుడు వీటిని చేయడం ఎందుకు అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది. బాప్తిజమం తీసుకోవడం ద్వారా దేవుని శ్రీ సభలో మనం భాగమవుతున్నాము. పవిత్రాత్మ ధృవీకరణ సాంగ్యం ద్వారా మనమందరం పవిత్రాత్మ దేవుని యొక్క వరాలను పొందుతున్నాము. దివ్య సత్ప్రసాదం ద్వారా ప్రభు యొక్క శరీరాన్ని స్వీకరిస్తూ ఉన్నాము. సఖ్యతా సంస్కారం ద్వారా మనము పాప సంకీర్తన ద్వారా పాపాలను ఒప్పుకొని దేవుని యొక్క కరుణను పొందుతూ మన యొక్క పాపాల నుంచి వైదొలుగుతున్నాము. ఇలా దేవుని నుంచి క్షమాపణ అందుకున్నందుకు గాను, కుటుంబంలో తిరిగి అనగా దేవుని కుటుంబంలో మనం తిరిగి చేరినందుకు గాను మనం దేవుని పట్ల కృతజ్ఞతను వెల్లడి చేయాలి అని ప్రయత్నిస్తాం. అలా ప్రయత్నం చేయడము అనేది వివిధ రూపాల్లో జరుగుతూ ఉంటుంది. ఒకరు చర్చి కట్టడానికి బాగా ఎక్కువ డబ్బులు సహాయం అందిస్తారు, ఇంకొకరు భోజనాలను పెట్టిస్తారు, ఇంకొకరు కొబ్బరికాయ కొట్టి 10 మందికి పంచుతారు, ఇంకొకరు గుండు కొట్టించుకుంటారు. కృతజ్ఞత అనేది కోటి రూపాల్లో వ్యక్తం అవ్వచ్చు. కానీ ప్రొటెస్టెంట్ సంఘాల్లో కృతజ్ఞత అంటే పాస్టర్లకు డబ్బులు ఇవ్వడం ఒక్కటి మాత్రమే. అందుకనే పాస్టర్లకు క్యాథలిక్స్ చేసేటువంటి కృతజ్ఞత భావన అనేది అస్సలు నచ్చదు. కాబట్టి ఈ గుండు కొట్టించుకోవడము కావచ్చు, లేదా టెంకాయలు కొట్టడం కావచ్చు, ఊది కడ్డీలు, క్యాండిల్స్ ఇలాంటి వాటిని వెలిగించడం, ఇవన్నీ కూడా మనసులో నుంచి వెలువడేటువంటి కృతజ్ఞత భావనకి సూచనగా చెప్పొచ్చు. అంతే తప్ప వాటి వల్ల రక్షణ రాదు, వాటి వల్ల రక్షణ పోదు అని గుర్తుంచుకోవాలి.
ఇలాంటి డౌట్స్ మీకు ఇంకా ఎవరికైనా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీ డౌట్ని అక్కడ ఉన్నటువంటి ఫామ్లో రాసి నాకు పంపించవచ్చు. తద్వారా దాన్ని మీ అందరికీ వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.